ఎవరైతే దర్శనాలకు వచ్చే భక్తులు ఉంటారో టికెట్ కొనుక్కొని లేదా ఆన్లైన్లో టికెట్స్ srivari ట్రస్టు 300 రూపాయలు ఉన్న వాళ్ళకి యథాప్రకారం లడ్లు ఇస్తామని, ఎవరైతే స్వామివారిని దర్శనం చేయించుకోకుండా నేరుగా కొండకు వచ్చేసి వెళ్ళే వాళ్ళకి ఆధార్ కార్డు ఆధారంగా కేవలం 2 లడ్లు ఇస్తామని ప్రకటించారు. నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, స్థానికుడిగా srivari భక్తులుగా ఒక్కసారి మీరు పునఃపరిశీలించండి. ఎందుకంటే చాలామంది భక్తులు విఐపీస్ లెటర్లు దొరక్కపోగా, అదేవిధంగా ఆన్లైన్లో టికెట్లు అందుబాటులో లేకపోవడంతో తిరుమల కొండపైకి వచ్చేసి ఒక సందర్భంలో శుక్ర శని ఆదివారాల్లో 40 గంటలు 48 గంటలు దర్శన సమయం పడుతుందని తెలుసుకొని స్వామివారిని దర్శించుకోలేక స్వామివారి ఆలయం ముందున్నటువంటి అఖిలాండం వద్ద టెంకాయ కొట్టేసి మొక్కులు తీర్చుకొని కొండకు వచ్చినందుకు స్వామివారి ప్రసాదాన్ని తీసుకొని తమ ఇండ్లకు వెళ్ళి చుట్టుపక్కల వాళ్ళకి ప్రసాదంగా దాన్ని అందజేస్తారండి. ఇది ఆనవాయితీగా వస్తున్నటువంటి పరంపర. కొండకొచ్చే వాళ్ళందరికీ కూడా దర్శనాలు జరుగుతాయని కాదు, చాలామంది దర్శనాలు దొరక్క టికెట్లు దొరకకుండా వెనక్కి వెళ్ళిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. టెంకాయ కొట్టుకునేసి మొక్కు తీర్చుకునేసి నాలుగు మాడ వీధుల్లో ప్రదక్షిణ చేసుకుని వెళ్ళిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి మీరు ఎప్పుడైతే ఈ లడ్డూల్ని మామూలుగా దర్శనం చేసుకొని భక్తులకి రెండే ఇస్తామంటారో ఆధార్ కార్డు ఆధారంగా, ఇక్కడ బ్లాక్ మార్కెట్ అనేది దళారీలు పుట్టగొడుగుల్లా పుట్టుకొచ్చేస్తారండి. ఎప్పుడైతే మీరు ఫ్రీ మార్కెట్ చేస్తారో అప్పుడు భక్తులు ఎవరికైతే వాళ్ళకి కావాల్సినటువంటి లడ్డూలు తీసుకువెళ్తారు తప్ప ఎక్కడో ఎవరో ఒకరో ఇద్దరో పెళ్ళిళ్ళల్లో లడ్లు పెట్టారు, ఎక్కువ లడ్లు 100 లడ్లు 1000 లడ్లు కొనుక్కొని పోయినారు అంటే అలాంటి వాటిని మీరు కంట్రోల్ చేయండి. అన్ని లడ్లు లేకుండా పరిమిత సంఖ్యలో కనీసం 10 లడ్ల 15 లడ్ల 20 లడ్లు అనేది సహజంగా కొనుక్కుంటారండి. ఇప్పుడు తిరుపతిలో ఉండే స్థానికులు కానీ అంతెందుకండి, ttd ఉద్యోగస్తులే ఉన్నారు. ttd ఉద్యోగస్తులు ఎవరున్న బంధువుల ఇంట్లో శుభకార్యం జరుగుతుంది, ఒక 10 లడ్లు దండి అంటారు. అలాంటప్పుడు వాళ్ళు వచ్చి తీసుకునే దానికి వెసులుబాటు ఉంటుంది. వాళ్ళు పోయి దర్శనం చేసుకుంటేనే మేము 10 లడ్లు ఇస్తామంటే అది కుదరని పని అండి. కాబట్టి దయచేసి ఈ దళారీలు మళ్ళీ విజృంభించేదానికి అవకాశం ఉంది మీరు డిమాండ్ క్రియేట్ చేయడం వల్ల. కాబట్టి లడ్డూల్ని పారదర్శకంగా ఈరోజు మీ నిఘా అంతా కూడా ఎవరైతే దళారీలు ఉన్నారో లడ్డు దళారీలు వాళ్ళని ఉక్కుపాదంతో అణిచివేయండి.